MARUTI ERTIGA రెండు వేల పదహారు మోడల్. అలాయ్ వీల్ చూసుకోవచ్చు. సెవెన్ సీటర్ వెహికల్ చూసుకోవచ్చు. చూసుకోవచ్చు, ఒరిజినల్గా ఉన్నది. షవర్ S H V S Z D I air bag, centre A C చూసుకోవచ్చు. Passenger air bag, driver air bag, audio control, Bluetooth connecting చూసుకోవచ్చు. Company music system, D V D player, boot Bluetooth, A C, manual gear.
రీడింగ్ వచ్చేసి ఒక లక్ష చూసుకోవచ్చు, ఒక లక్ష ఇరవై ఐదు వేలు తిరిగింది. ఒక లక్ష ఇరవై ఐదు వేలు తిరిగింది. సెంటర్ లాకు, మిర్రర్ అడ్జస్ట్మెంటు చూసుకోవచ్చు, మిర్రర్ ఫోల్డరు, మిర్రర్ ఫోల్డింగ్ చూసుకోవచ్చు. ఇది left side apron, left side battery. బండి స్టార్టింగ్లో ఉన్నది, సైలెంట్గా ఉన్నది చూసుకోవచ్చు. ఇది రైట్ సైడ్ అప్రాను. ఇంజన్ మాత్రం సైలెంట్గా ఉన్నది చూసుకోవచ్చు. ఇక తుడవలేదు, అట్నే దుమ్ము పట్టి ఉన్నది కానీ. నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ MANOJ CARS నరేందర్ను. ఈరోజు వచ్చేసి MARUTI ERTIGA రెండు వేల పదహారు diesel vehicle, seven seater vehicle, Z D I S H V I seven vehicle అండి. వెహికల్ వచ్చేసి టిఎస్ వెహికల్, తెలంగాణ వెహికల్. మీకు వచ్చేసి లోన్ కూడా వచ్చేసి ఒక ఐదు లక్షల నుంచి ఐదు లక్షల యాభై వేల దాకా లోన్ కూడా అవుతుందండి. మేమే చేయిస్తాము. వెహికల్ వచ్చేసి ఇది సెవెన్ సీటర్ వెహికల్, ఒక లక్ష ఇరవై వేల కిలోమీటర్లు ఇరవై ఐదు వేలు తిరిగిందని రీడింగ్ కూడా చూపించిన కదా. మీరు షోరూమ్ కావాలి ట్రాక్ కావాలంటే చెక్ చేసుకోండి. మేమైతే షోరూమ్ ట్రాక్ చెక్ చేయించుకోలేదు. వెహికల్ మాత్రం మనోజ్ కార్స్లో ఉంది. Seven seater vehicle, diesel vehicle, Maruti Ertiga రెండు వేల పదహారు Z D I S H V I seven Z D I vehicle అండి. దీనికి రెండు ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, అలాయ్ వీల్స్ వస్తాయి. దీనికి వచ్చేసి వచ్చేసి లక్ష ఇరవై ఐదు వేలు కిలోమీటర్లు తిరిగింది. వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది. వెహికల్ మాత్రం లోన్ కూడా మేమే చేయిస్తామండి. లోన్ సెవెన్ సీటర్ వెహికల్ అండి. లోన్ కావాలన్నా కూడా మీకు ఐదు నుంచి ఐదున్నర వరకు లోన్ కూడా అవుతుందండి. మీకు ఎవరికైనా ఎవరికైనా కావాలంటే మీరు వచ్చి వెహికల్ చెక్ చేసుకొని, చెక్ చేసుకున్న తర్వాత వెహికల్ తీసుకోవచ్చు. ఎర్టిగలు చాలా అంటే చాలా టైట్గా ఉన్నాయండి, దొరుకుతూనే ఉంటాయి ఎర్టిగలు. మీరు కావాలంటే ఎర్టిగలు, ఈ ఎర్టిగ కాకుండా ఇంకో ఎర్టిగ కూడా ఉన్నదండి. మీకు వెహికల్ వచ్చి చూసుకోరు, ఒక మెకానిక్ కూడా తీసుకొని వచ్చి చెక్ చేయించుకోరు. చెక్ చేయించుకున్న తర్వాతనే వెహికల్ తీసుకోరు. ఆంధ్రప్రదేశ్ వాళ్ళకైతే కలవదండి. ఇది వచ్చేసి ఓన్లీ తెలంగాణ తెలంగాణ వెహికల్ కాబట్టి తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుంది. వెహికల్ వచ్చేసి వెహికల్ మనోజ్ కార్స్లో ఉంది. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుడు, లైక్ చేసుడు మాత్రం మర్చిపోకండి. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలు చూస్తారు కానీ లైక్ చేసుడు అయితే చేస్తలేరండి. లైక్ చేయండి, ఈ వీడియోకి అయితే ఖచ్చితంగా లైక్ చేయండి. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో కండాల డాబా పక్కకండి. మీకు కాజీపేట రైల్వే స్టేషన్ నుంచి ఒక రెండు కిలోమీటర్లు ఉంటుందండి. మీకు హైదరాబాద్ నుంచి నూట ముప్పై కిలోమీటర్లు ఉంటుందండి. గూగుల్లో మనోజ్ కార్స్ అని టైప్ చేస్తే మీకు మనోజ్ కార్స్ కాజీపేట కొట్టాలండి. మనోజ్ కార్స్ కాజీపేట కొడితే మీకు లొకేషన్ మొత్తం ఇక్కడికి వచ్చి చూపిస్తుందండి. మా దగ్గర ఈ వెహికల్ కాకుండా మా దగ్గర ఇరవై ఐదు నుంచి ఒక ముప్పై వెహికల్ దాకా ఎప్పటికి ఉంటాయండి. మీరైతే లైక్ చేసుడు, సబ్స్క్రైబ్ చేసుడు మాత్రం మర్చిపోకండి. ఈ వెహికల్ మాత్రం కేవలం ఏడు లక్షల ముప్పై వేలు చెప్తున్నామండి. బార్గెనింగ్ ఉన్నది. ఏడు లక్షల ముప్పై వేలు ముప్పై వేలు చెప్తున్నామండి. రెండు వేల పదహారు జెడ్డీఐ ఎస్హెచ్విఏ షవర్ వెహికల్ అండి. ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, అలాయ్ వీల్స్ వస్తాయి. వెహికల్ కేవలం ఏడు లక్షల ముప్పై వేలు చెప్తున్నాము. మీరు వచ్చి చూడండి. బార్గెనింగ్ కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉందండి. వెహికల్ మాత్రం మనోజ్ కార్స్లో ఉందండి. ఇలాంటి వెహికల్స్ మీ ముందుకు చాలా తీసుకొస్తామండి. మీరు ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుడు, లైక్ చేసుడు మాత్రం మర్చిపోకండి. Okay friends, right.